కథ: గుండెల్లో దాచుకున్న నిజం. తండ్రి కొడుకు జీవితం. ఒక చిన్న ఊరిలో రమణయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన చిన్నతనంలో చాలా కష్టాలు పడి పొలంలో పనిచేసుకుని తన కొడుకు మధు చదువుకోడానికి అన్నీ త్యాగం చేశాడు. తన కష్టానికి ఫలంగా మధు మంచి చదువులు పూర్తి చేసి నగరానికి వెళ్లి పెద్ద ఉద్యోగం సంపాదించాడు. మధు పెళ్లి అయి నగరంలోనే స్థిరపడ్డాడు. అతను తండ్రిని చాలా ప్రేమించేవాడు. కాని పని busy, office pressure, family responsibilities అనే కారణాలతో తరచుగా ఊరికి రాలేకపోయేవాడు. రమణయ్య మాత్రం ప్రతిరోజూ కొడుకు వస్తాడేమో అని ఎదురు చూసేవాడు. ఊరివాళ్లతో మాట్లాడినప్పుడల్లా గర్వంగా చెప్పేవాడు, నా మధు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, నాకు అదృష్టం వచ్చినట్టే. కాని తన మనసులో మాత్రం ఒకే కోరిక ఉండేది, నా బిడ్డ నా దగ్గర కూర్చుని కాసేపైనా మాట్లాడితే చాలు. రాత్రివేళ తలుపు దగ్గర కూర్చుని ఎప్పుడో ఒకరోజు నా మధు వస్తాడు అని ఆశతో కళ్లప్పగించి కాచేవాడు. కొన్ని నెలల తర్వాత రమణయ్య ఆరోగ్యం క్షీణించింది. ఊరి డాక్టర్ దగ్గరికి వెళ్లి మందులు వేసుకున్నా ఆయనకు సరైన జాగ్రత్త తీసుకునేవారు లేక క్రమంగా బలహీనపడ్డాడు. ఆ విషయం తెలిసి ఊరి వారిలో ఒకరు మధుకి ఫోన్ చేశారు. మధు మొదట, ఇప్పుడే మీటింగ్ ఉంది, రేపు తప్పక వస్తాను అని చెప్పాడు. కాని కొద్దిసేపటికి తన మనసు కలిచివేసింది. డబ్బుకోసం ఎంత కష్టపడి పనిచేస్తున్నా నా నాన్నని చూడలేకపోతే దానికి అర్థమేంటి అని అనుకున్నాడు. ఆ వెంటనే ఆఫీస్ వదిలి ఊరికి బయలుదేరాడు. మధు ఊరికి చేరుకున్నప్పుడు తన తండ్రి పడుకున్న మంచం దగ్గర ఒక పుస్తకంలో దాచిన లేఖ కనపడింది. ఆ లేఖలో రాసి ఉంది, డబ్బు సంపాదించడం అవసరమే కాని తల్లిదండ్రులకు సమయం ఇవ్వడం మరవొద్దు. పొలాలు, ఇళ్ళు, డబ్బు అన్నీ తిరిగి వస్తాయి. కాని తల్లిదండ్రుల సమయం తిరిగి రావదు. ఆ లేఖ చదివిన మధు కన్నీళ్లు ఆగకపోయాయి. తండ్రి చేతిని పట్టుకుని, నాన్న, ఇక మీదట మీరు ఒంటరిగా ఉండరు. ప్రతివారం నేను వస్తా. నా బిజీ లైఫ్కి మించి మీరు ముఖ్యులు అని హామీ ఇచ్చాడు. ఆ రోజు నుంచి మధు తన జీవితంలో మార్పు తెచ్చుకున్నాడు. ప్రతివారం ఊరికి వెళ్లి తండ్రితో కూర్చుని మాట్లాడుతూ, పొలంలో కలిసి తిరుగుతూ సంతోషంగా గడపసాగాడు. తండ్రి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా జీవించసాగాడు.